నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకు సత్కారం. వేమూరు నియోజకవర్గం 5 మండలాల నుండి మెగా డిఎస్సి 2025లో ఎంపికైన ఉపాధ్యాయులను గౌరవిస్తూ ఆత్మీయ అభినందన సత్కార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు పాల్గొని కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
Morning to you all. వేదికను అలంకరించినటువంటి మన ఎమ్మెల్యే గారికి, ఎంఈఓలకి అండ్ అధికారులకి అందరికీ నా నమస్కారాలు. అండ్ కొత్తగా జాబ్ పొందిన ప్రతి ఒక్క టీచర్కి నా హృదయపూర్వకమైన కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. నా హార్టీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మేమందరం కూడా ఉద్యోగం సాధించిన వాళ్ళందరిది ఒకరోజు కష్టం కాదండి. అది పేరెంట్స్గా మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తే టాలెంట్ ఉండి ఒక అవకాశం కోసం ఎదురు చూసాం. కానీ ఆ అవకాశం అనేది గత కొంతకాలంగా ఎవరికి రాలేదు. ఆ అవకాశాన్ని నిరూపించుకోవడానికి కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఆ అవకాశం అనేది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి లభించింది. ఈ రోజు పేరెంట్స్ కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు, నేత పని చేసుకునే వాళ్ళు, తినడానికి ఏ రోజు ఆ రోజు చూసుకుంటూ బ్రతికే కుటుంబాలు మనలో ఎక్కువ ఉన్నాయి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు బయటకు వెళ్తే మాస్టర్ గారు అమ్మాయి, మాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు, అట్లా ప్రతి చాలా మంది టీచర్ గారి తల్లిదండ్రులు అని ఒక గొప్ప గౌరవాన్ని మనకి ఈ రోజు మన ప్రభుత్వం కల్పించింది. ఎవరు పలకరించినా కానీ మీ అమ్మాయి టీచర్ కదా, మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదా అని ఒక గొప్ప నోబెల్ ప్రొఫెషన్లో మనల్ని, మన కుటుంబాన్ని ఈ రోజున సొసైటీలో నిలబడేలాగా ఈ ప్రభుత్వం మనల్ని చేసింది. దానికి మనం ఎంతో రుణపడి ఉండాలి. అండ్ మా నాన్నగారు కూడా మమ్మల్ని ఎంతో ఆడపిల్లలు ఇద్దరు మేము అయినప్పటికీ
పోస్టింగ్స్ విషయంలో అన్ని విషయాల్లో కూడా ఉపాధ్యాయ లోకానికి, విద్యా రంగానికి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అసలు డిఎస్సి ఎంట్రన్స్ తో పని లేకుండా స్పోర్ట్స్ లో మెరిట్ వాళ్ళకి కూడా టీచర్ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా టీచర్ పోస్ట్ సంపాదించిన అమ్మాయి పాంచాలవరం. ఈ అమ్మాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. వితౌట్ డిఎస్సి ఈ అమ్మాయి ఈరోజు టీచర్ గా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి యొక్క అభిప్రాయాన్ని కూడా మనం విందాం.
వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారాలు సార్. నా తోటి ఉపాధ్యాయులకు నా అభినందనలు సార్. నా పేరు జీవన్ జ్యోతి సార్, గుండాల, మాది పాంచలవరం గ్రామం. నేను ఇప్పటికీ 4 నేషనల్స్ ఆడాను. 2018లో కూడా నేను డిఎస్సి రాసి స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసుకున్నాను సార్. కానీ అప్పుడున్న ఇది ఏంటంటే స్పోర్ట్స్ మెరిట్ ప్లస్ ఆ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ టాలీ చేసుకుని పోస్టింగ్ ఇచ్చారు సార్. ఆ 2018 డిఎస్సిలో నేను మిస్ అయ్యాను. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నడూ లేని విధంగా 2% హారిజాంటల్ రిజర్వేషన్ని 3% హారిజాంటల్ రిజర్వేషన్గా మార్చి చదువుతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని భావించి ఈ డిఎస్సిలో స్పోర్ట్స్ వాళ్ళకి చాలా అవకాశం కల్పించారు సార్. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీలో 421 పోస్టులు డిఎస్.
వేమూరు నియోజకవర్గ కేంద్రంలో సమావేశం అవడం చాలా ఆనందం కలిగిస్తూ ఉంది. మొత్తం 16,347 టీచర్ పోస్టులు డిఎస్సి నిర్వహిస్తే మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గం నుంచి 60 మంది ఈ టీచర్ పోస్టులకి ఎంపికయ్యారని చెప్పి తెలియజేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నిరుద్యోగ యువతగా చదువుకొని ఉద్యోగ ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి మీకు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు ఈ మెగా డిఎస్సి మీద పెట్టారు. ఈ డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఉపాధ్యాయుని ఎంపిక చేయడం అనేది, ఈ డిఎస్సి అనేది ఎవరు ఎన్ని చెప్పినా తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వ తెలుగుదేశం పార్టీకి ఒక పేటెంట్ రైట్ గా చెప్పుకుంటాం. ఎందుకంటే అసలు ఇది మొదలైందే, ఈ డిఎస్సి అనేది మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత. పారదర్శకంగా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడ రాజకీయ ఒత్తిళ్లు పనికి రాకుండా, పని చేయకుండా, ఆర్థిక లావాదేవీలు జరగకుండా, ఇతరత్ర ఎటువంటి ప్రలోభాలు లేకుండా నిష్పక్షపాతంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ముఖ్యంగా టీచర్ పోస్టుల్లో ప్రతిభకే పట్టం కట్టాలనే ఆలోచనతో ఈ డిఎస్సి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి డిఎస్సి పెట్టింది 1994లో. 94 నుంచి ఇప్పటి వరకు చూస్తే జరిగిన డిఎస్సీలని కూడా 1-2 డిఎస్సీలు మినహాయించి అన్ని డిఎస్సీలు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగినాయి. 94 నుంచి 2004 దాకా రెగ్యులర్ గా డిఎస్సి నిర్వహించాం.
మళ్ళా 2003 వరకు నిర్వహించారు. 2003 తర్వాత మళ్ళా 10 సంవత్సరాలు నియామకం చేపట్ల. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక 14, 18 డిఎస్సి నిర్వహించాం. 19లో కేవలం 521 పోస్టులకి నిర్వహించాం. 14, 18, 19లో. 24 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి 2 నెలలు ఎన్నికలు ఉన్నాయనగా ఒక 6,000 టీచర్ పోస్టులు డిఎస్సి ప్రకటించి మళ్ళా రద్దు చేసుకొని పోయినటువంటి పరిస్థితి. అంటే ప్రతి డిఎస్సి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నిర్వహించారు. దాదాపు 1,80,000 మందికి డిఎస్సి ద్వారా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి దక్కింది. ఈరోజు నారా లోకేష్ గారికి ఇది యథార్థం. టీచర్లందరూ ఈ రోజు పనిచేస్తున్నటువంటి టీచర్లు దగ్గర దగ్గర రాష్ట్రంలో 3 లక్షల మంది ఉంటే ఇంకా రిటైర్మెంట్ దగ్గర ఉన్నాడు. అందులో 1,80,000 మంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు నియామకం అయినటువంటి ఉపాధ్యాయులే ఇవాళ టీచర్లుగా పిల్లలకి పాఠాలు, విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు అనేది యథార్థం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి మీరు ఇంకా 1983 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందుకి ఒకసారి ఆలోచన చేస్తే మీకు తెలియదు, మీరు చాలా మంది పుట్టి కూడా ఉండకపోవచ్చు. చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. టీచర్ల ట్రాన్స్ఫర్లు కానీ నియామకాలు కానీ జిల్లా పరిషత్ల ద్వారా జరుగుతూ ఉండే. పూర్తిగా 10వ తరగతి తప్పినాడు కూడా టీచర్లు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. డబ్బు, అధికారం, రికమెండేషన్లు, ట్రాన్స్ఫర్లు వాళ్ళు ఇష్టానుసారం జిల్లా పరిషత్ చైర్మన్లు, సమితి ప్రెసిడెంట్లు చేసేస్తుండేవాళ్ళు. ఆ విధానం మొత్తం కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక పారదర్శక విధానాన్ని తీసుకొచ్చి డిఎస్సి ద్వారా టీచర్లు నియామకం చేయడం, ట్రాన్స్ఫర్స్ కూడా కౌన్సిలింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం. ఇబ్బందులు ఉన్నాయి. దీనివల్ల కౌన్సిలింగ్ ద్వారా కూడా నేను అనుకున్న పని కూడా నేను చేసుకోలేని పని, ఇంత అధికారం నా చేతిలో ఉన్నా కూడా. అంటే కావాలి తప్పనిసరిగా న్యాయం చేయాలంటే అది కూడా అవసరం. ఇప్పుడు ఈ రోజు మీరు నూతనంగా ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. మీకు నాకు తెలిసి నిన్న మొన్న పోస్టింగ్స్ కూడా ఇచ్చినట్టున్నారు, ప్లేస్మెంట్స్. దాదాపు ఎక్కువ మందికి ఈ ఉమ్మడి జిల్లా ప్రాతిపదికగా తీసుకుంటే పల్నాడు ఆ ప్రాంతంలో ఎక్కువ పోస్టింగ్స్ వచ్చి ఉంటాయి.
అది ఎక్కడైనా రాని మీరు ఈరోజు ఒక మంచి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం, టీచర్ నోబల్ ప్రొఫెషన్ మీకు. ఎందుకంటే భావి తరాలకి భవిష్యత్తు చూపించేటటువంటి వృత్తిలోకి మీరు వెళ్ళబోతా ఉన్నారు. అన్ని ఉద్యోగాల కంటే, వృత్తుల కంటే టీచర్ అనేది చాలా సమాజంలో చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తి. అటువంటి వృత్తి మీరు ఎంపిక చేసుకొని అది టెట్ ద్వారా కానీ లేదు బిఎడ్ కానీ ఇవన్నీ చదువుకొని మీరు ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు 16,347 పోస్టులు ఒకేసారి మొట్టమొదటి సంతకం పెట్టి మీకు ఈ ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ డిఎస్సీ ఆపడానికి కూడా అనేక రకాల ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు నిర్వహించాడా డిఎస్సి? ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగాలని నేను అడుగుతున్నా. ఈ రోజు ఇవ్వడానికి ముందుకు వచ్చిన వెంటనే దాదాపు 100 కేసులు పడ్డాయి. ఏ రకంగా అయినా కానీ కేసులు కోర్టులో, హైకోర్టులో ఈ డిఎస్సి ఆపాలని చెప్పి వాటన్నింటినీ కూడా ప్రభుత్వం సమర్థవంతంగా తిప్పికొట్టి కోర్టులో వాళ్ళకి అనుకూలంగా తీర్పులు రాకుండా ఎదురుండి ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేశాం. అది మీరు అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. ఇప్పుడు అప్పీల్ అయిన వాళ్ళందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్ పోటీ పరీక్షలకు అటెండ్ అయిన వాళ్ళు 1,00,000 మంది ఉండొచ్చు, 2 లక్షల మంది ఉండొచ్చు. కానీ ఉద్యోగాలు అనేవి, అవకాశాలు అనేవి లిమిటెడ్ గా ఉంటాయి. 16,347కి దగ్గర దగ్గర 2 లక్షల మంది పోటీ పడితే మిగిలిన వాళ్ళందరూ 16,000 మంది సెలెక్ట్ అవుతారు, మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. ప్రతిభ ఆధారంగా ఎవరి సిఫార్సు లేకుండా మీ ప్రతిభ ఆధారంగా మీకు ఉద్యోగాలు వచ్చినాయి, అవును కదా? రాని 10 మందిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుపోయి ఇంకోసారి తీసుకుపోయి సక్రమంగా జరగలేదు ఇది, దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి ఇటీవల కూడా 4 రోజుల క్రితం కూడా వార్త చూస్తే నవ్వొచ్చింది నాకు. అంటే ఏదైనా అంతే, పోటీ పరీక్షలు చదువుకొని ప్రిపేర్ అయినప్పుడు, పోటీ జరిగినప్పుడు నలుగురికి వస్తే నలుగురు రావు, 10 మంది అటెండ్ అయితే 4 పోస్టులు ఉన్నాయి, నలుగురికి వచ్చేది ఆరుగురికి రాదు. అంత మాత్రాన ఆరుగురు ఈ తప్పు జరిగిందంటే సెలక్షన్ ఒప్పుకుంటారా? ఇటువంటి తప్పుడు ప్రచారం, తప్పుడు పనులకి శ్రీకారం చుట్టి ఇంకా దీన్ని వదిలిపెట్టకుండా మనిషి తట్టుకోలేకపోతా ఉన్నాడు. 10 ఏళ్ల మధ్యలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మన మధ్యలో 89 నుంచి 94 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు కొన్ని డిఎస్సీలు కొద్ది 1, 6, 2 జరిగింది. తర్వాత 2004 నుంచి 14 దాకా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ 10 ఏళ్లలో ఒక డిఎస్సీ కూడా జరగల. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ఒకటి జరిగింది రాజశేఖర రెడ్డి హయాంలో. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక్క డిఎస్సీ జరగల. అంటే ఎందుకు జరగలేదు, ఎందుకు చేయలేదు మీరు?
ఇలా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చానని చెప్పాడు. నాడు నేడు అంటాడు, బళ్ళుకు రంగులు వేసాను అంటాడు, కుర్చీలు మార్చాను, బల్లలు మార్చాను అంటాడు. పిల్లలకు పాఠాలు చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయులు లేకపోతే నువ్వు బల్లలు మార్చి రంగులేసి ఉపయోగం ఏంటి? సఫిషియెంట్ గా ఖాళీలన్నీ పూర్తి చేసి ఈ స్టూడెంట్స్ కి ఈక్వల్ గా టీచర్స్ ఇవ్వాలి కదా. టీచర్ల ఖాళీలు భర్తీ చేయకుండా నువ్వు స్కూళ్ళకి రంగులేసి కమిషన్ దండుకున్నావు తప్ప పిల్లలకు ఒరిగేది ఏంటంటున్నా నేను. ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇంగ్లీష్ మీడియం పెడతాను అది ఇది అని చెప్పాడు. నువ్వు ప్యారల్గా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు, వాటిని బోధించడానికి టీచర్ లేడు. నువ్వు టీచర్లు పెట్టకుండా అసలు పిల్లలకి ఏం చెప్తావు విద్యాబుద్ధులు? ఈ విధంగా విద్యా వ్యవస్థ అంతా నాశనం చేశాడు. అతను ఉన్నటువంటి పబ్లిసిటీ పిచ్చితో రంగులు వేయడానికి.